హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ త్రివేణి, అత్తా కోడళ్ళ హోమ్ కిచెన్స్. ఈరోజు మన కిచెన్లో బంగాళదుంప మటర్ గ్రేవీ కర్రీ ఈ విధంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నాను. నేను ఆల్రెడీ ఈ బంగాళదుంప మటర్ కర్రీ చేశాను. అది ఒక పద్ధతిలో చేశాను. ఇది వేరే వేరే పద్ధతిలో ఈ కర్రీని అయితే తయారు చేశాను. ఈ కర్రీ ఇలా చేసుకుంటే మీ అందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడు ఒకేలాగే కాకుండా నేను చూపించిన విధంగా ఇలా చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగుంది అని అంటారు. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాను. ముందుగా మీడియం సైజు దుంపలను ఒక 3 తీసుకొని మీద తొక్క తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రం చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా కొంచెం మటర్ కూడా తీసుకొని పక్కన ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం వెల్లుల్లి రెమ్మలను కూడా వేసేసుకోవాలి. కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అదేవిధంగా కట్ చేసుకున్న ఒక చిన్న మిడిల్ సైజ్ టమాటాలను కూడా తీసుకొని ఇలా వేసుకోవాలి. అదేవిధంగా మసాలా దినుసులను కూడా కొంచెం వేసుకోవాలి. దాల్చిని, లవంగి, ఇలాచి ఇలా వీటిని కూడా వేసేసుకొని మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టేసుకోవాలి. కళాయి కొంచెం వేడెక్కనివ్వాలి. కళాయి కొంచెం వేడెక్కాక ఒక 2 లేదా 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ముందుగా కట్ చేసుకున్న ఈ దుంపలను వేయించుకోవాలి. ఇలా దుంపలు వేసుకున్నాక కాస్త గోల్డెన్ కలర్లో రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల కర్రీ అనేది చాలా బాగుంటుంది.
కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల దుంపలు అనేవి తొందరగా వేగిపోతాయి. ఈ దుంపలు కొంచెం ఫ్రై అయ్యాక వీటితో పాటు ఈ మటన్ కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు అనేవి లైట్గా ఫ్రై అయిపోయేవి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకోవాలి. తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ వరకు ఆవాలు తీసుకోవాలి. ఈ విధంగా ఆవాలు కొంచెం చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. అదేవిధంగా 1 టీ స్పూన్ వరకు జీరా వేసుకోవాలి. రెండింటిని కొంచెం లైట్గా వేయించుకోవాలి. అదేవిధంగా కట్ చేసుకున్న ఒక 2 పచ్చిమిరపకాయలను వేసేసుకోవాలి. అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అదేవిధంగా గుప్పడి కరివేపాకును కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. అలాగే ఒక అర చెంచా ధనియాల పౌడర్. అదేవిధంగా ముందుగా మనం పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం కదా, మీరు ఎంత కావాలనుకుంటే అంత కారంని వేసేసుకోవాలి. నేను అర స్పూన్ వరకు కారంని వేసేసుకున్నాను. వీటిని మరొకసారి ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ముందుగా తయారు చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ మసాలా అంతటిని టమాటా పేస్ట్ పట్టేటట్లు ఇలా కలుపుకొని వేయించుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకున్నాక హై ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఇలా హై ఫ్లేమ్లో కొంచెం వేగాక మూత పెట్టుకొని ఇప్పుడు మీరు లో ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాల పాటు వేయించేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసుకున్నట్లయితే చూశారు కదండి, ఆయిల్ అనేది అలా సపరేట్ అయ్యిందో, మసాలా అనేది కొంచెం ఫ్రై అయిపోయింది. మరి కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని మరి కొంచెం వేయించేసుకోవాలి. మసాలా ఎంత బాగా వేగితే కర్రీ అనేది చాలా బాగుంటుంది. మూత తీసుకున్నాక కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా వేయించుకున్న మటర్, ఈ బంగాళదుంపలను కూడా వేసేసుకోవాలి. వేసుకున్నాక వీటిని కూడా ఈ మసాలా అంతా పట్టేటట్లు మరొకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఈ మసాలా అనేది అంతా దుంపలకి మటర్కి బాగా పట్టి కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఒక నిమిషం తర్వాత మూత తీసుకున్నట్లయితే కర్రీ మరొకసారి ఇలా కలుపుకొని గ్రేవీ కోసం కొంచెం వాటర్ని ఒక కప్పుడు వరకు వాటర్ను వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా అంతటిని కలుపుకోవాలి. వాటర్ వేసుకున్నాం కదా, ఉప్పు చూసుకొని మరి కొంచెం వేసుకోవాలి. నేనైతే ముందు వేసుకున్నాక ఉప్పు సరిపోలేదు, మరి కొంచెం వేసుకొని మరోసారి ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు మిడిల్ ఫ్లేమ్లోటి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నిమిషాల తర్వాత మూత తీసుకున్నట్లయితే కర్రీ అనేది కొంచెం దగ్గరగా అయిపోయింది.
కొంచెం గరం మసాలాను వేసేసుకోవాలి. గరం మసాలా వేసుకున్నాక మరోసారి ఇలా కలుపుకున్నాక ఫైనల్గా పైనుంచి కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. కొత్తిమీరను వేసేసుకొని కలుపుకొని కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఒక బౌల్లో తీసుకున్నాక అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఈ బంగాళదుంప మటర్ కర్రీ చాలా బాగుంటుంది. చపాతీతో కానీ వేడి వేడి అన్నంతో కానీ తింటే చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.